హలో అండి, welcome to Sukkusiva vlogs. నేను మీ సుకన్య. గైస్, బిగ్ బాస్ అయితే మాత్రం హౌస్ మేట్స్కి మామూలు ట్విస్ట్లు ఇవ్వట్లేదు. వీళ్ళని ఎందుకు ప్రశాంతంగా ఉంచాలి, ఈ వీక్లో కూడా వీళ్ళకి గొడవలు పెట్టేచేద్దామని చెప్పేసి బాగా ప్లాన్లు వేసి మరి ఈ గ్రాండ్ ఫినాలేకి వెళ్ళే ముందు రోజు కూడా వీళ్ళకి బాగా గొడవలు పెట్టేలాగే ఉన్నాడన్నమాట. సో అసలు సూట్ కేసులు ఎవరెవరికి ఇస్తున్నాడు, అమౌంట్ రెడీ అయ్యింది, ఎవరు సూట్ కేసులు తీసుకోబోతున్నారు, అసలు టాప్ 3లో ఎవరున్నారు, ఎవరెవరు జర్నీస్ రెడీ అయిపోయి అన్ని వీడియోలో మాట్లాడతాను. ఫస్ట్ అయితే కనుక మీరు నా వీడియోలో ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చిన్న ఛానల్ నాది, నేను కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి మీరు కొంచెం నాకు సపోర్ట్ చేస్తే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you so much. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఫస్ట్ అయితే మనము టాప్ 3లో ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు జర్నీస్ ఈరోజు వేయబోతున్నారు అండ్ థింక్ ఇప్పుడు ఎపిసోడ్లో వేయచ్చు, లేదంటే రేపన్నా వేయచ్చు అన్నమాట. సో ఎవరిది రెడీ అయిందని గురించి మాట్లాడతాను. టాప్ 3లో ఫస్ట్ అయితే టాప్ 2లో నిఖిల్ అండ్ గౌతమ్ వీళ్ళిద్దరే ఉన్నారు. సో వీళ్ళిద్దరికి ఏ మాత్రం ఓటింగ్ అస్సలు తగ్గట్లేదు, చాలా హ్యూజ్ డిఫరెన్స్ ఉందన్నమాట మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే వీళ్ళిద్దరికి. అసలుకి బిగ్ బాస్ రికార్డ్స్నే బద్దలు కొడుతున్నారు. నిఖిల్కి అయితే ఒక రేంజ్లో ఓటింగ్ ఉంది. అసలు ఏమన్నా నా వాళ్ళ ఫ్యాన్స్ సపోర్టింగ్ మామూలుగా లేదు నిఖిల్కి, దూసుకెళ్ళిపోతున్నాడు అంతే, రాకెట్ లాగా, ఎక్కడా తగ్గేదే లేదన్నట్టున్నాడు. సో అసలుకి నిజంగా రారాజులాగా ఉన్నాడు అన్నమాట. అంత బాగా ఓటింగ్ తనకి పడుతుంది. 80% ఓటింగ్ అసలుకి నిఖిల్కే పడుతుందంటే అసలుకి మాటలు కాదు, నిజంగా మిరాకిలే అసలుకి. ఇది చాలా కష్టపడ్డాడు, కష్టపడ్డదానికి ఫలితం కూడా దక్కబోతుంది అనిపించింది నాకు. సో అందులో డౌటే లేదు అసలుకి. నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్ ప్లేస్లో గౌతమ్ ఉన్నాడు. గౌతమ్ నిఖిల్ కొన్ని కొన్ని పోల్స్లో ఫస్ట్ నిఖిల్ ఉంటాడు, కొన్ని పోల్స్లో ఫస్ట్ గౌతమ్ ఉంటాడు. సో ఇలాగుంది. బట్ ఎక్కడైనా కూడా నిఖిలే టాప్లో ఉన్నట్టు మాత్రం యాజ్ ఆఫ్ now కనిపిస్తుంది. సో వీళ్ళిద్దరూ టాప్ 2లో ఉన్నారు. టాప్ 1 టాప్ 2లో ఎవరున్నది నేను చెప్పను, కానీ టాప్ 2లో మాత్రం వీళ్ళిద్దరూ ఉన్నారు. సో ఎందుకంటే అఫీషియల్ ఓటింగ్ మనం వెళ్ళి చూసింది లేదు, అది చాలా సీక్రెట్గా జరుగుతుంది. ఆ రోజు మాత్రమే వాళ్ళకి రివీల్ చేస్తారు. స్టార్మా వాళ్ళకి ఎక్కడ లీక్ అయ్యే ఛాన్సే లేదు కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా కూడా మనం టాప్ 1లో గౌతమ్ ఉన్నాడు, టాప్ 2లో నిఖిల్ ఉన్నాడు అంటే అది మనం నమ్మలేం. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య పోటీ హోరాహోరీగా సాగుతుంది కాబట్టి మనం దీన్ని బిలీవ్ చేయాల్సిందే. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, మనకున్న యూట్యూబ్ పోల్స్లో ప్రకారం చూసుకుంటే నిఖిలే టాప్లో ఉన్నాడు. సో ఇది మాత్రం రైట్. నెక్స్ట్ వచ్చేసరికి టాప్ 3లో ప్రేరణ ఉంది. ప్రేరణ అసలుకి ఏమన్నా నా నబీల్ని క్రాస్ చేసుకొని మరీ టాప్ 3కి వచ్చింది. అసలుకి సూపర్, అసలు లేడీ విన్నర్ అనిపించుకుంది నిజంగానే. ఎంతైనా అసలుకి చాలా కష్టపడి ఆడింది కాబట్టి తను టాప్ 3కి వచ్చింది. అసలు తను టాప్ 2లో ఉండాల్సిన కంటెస్టెంట్ అండి, కానీ తను మెగా చీఫ్ అయిన తర్వాత తన ఆటను తనే స్పాయిల్ చేసుకున్నది కాబట్టి లాస్ట్ ఒక 2 వీక్స్ నుంచి మళ్ళీ ఆట పుంజుకుంది కాబట్టి తను ఇప్పుడు టాప్ 3లో ఉంది. లేదంటే తను టాప్ 2లో ఉండాల్సిన అమ్మాయి. తను అంతా ఆట తీరు బాగుంది, మాట తీరు బాగుంది. మెగా చీఫ్ అయినప్పుడు తను తీసుకున్న డెసిషన్స్ కానివ్వండి, తన రూడ్ బిహేవియర్ ఇదంతా కూడా గౌతమ్ మీద గర్జబెట్టుకొని మాట్లాడటము ఇదంతా కూడా తన ఆటను కొంచెం స్పాయిల్ చేసింది. లేదంటే తను టాప్ 2లో ఉండుండేది.
సో ఈ రకంగా వీళ్ళు టాప్ 1, టాప్ 2, టాప్ 3 వీళ్ళ ముగ్గురి జర్నీస్ కూడా రెడీ అయ్యాయి. అయితే వీళ్ళ జర్నీస్ ఎలా ఉండబోతాయి అనుకుంటే ఫస్ట్ టాప్ 1 నిఖిల్ది మాత్రం మనం ఆల్రెడీ చూసాం కదా, టాప్ 2 ఫైనలిస్ట్కి ఎంత ఎలివేషన్ ఇచ్చారో అదే రేంజ్లో నిఖిల్కి కూడా ఇప్పుడు టాప్ 1లో ఉన్నాడు కాబట్టి తనకి ఎలివేషన్ మామూలుగా ఉండదు. అసలుకి కింగ్ ఆఫ్ the task అని చెప్పేసి ఒక రేంజ్లో బిగ్ బాస్ అయితే పొగడబోతాడు అనేసి నేను అనుకుంటున్నాను. సింహంలాగా ఏ ఆట అయినా గెలిచి తీరాల్సిందే అనేసి అసలు గూస్ బంప్స్ వచ్చేలాగా తనకి ఉంటుంది జర్నీ మాత్రం సూపర్గా అరేంజ్ చేసి ఉంటాడు. ఒక్క రేంజ్లో ఎలివేషన్ ఉంటుంది. టాప్ 2లో కూడా gowtham టాప్ 2లో ఉన్నాడు కదా, టాప్ 2లో ఉన్న గౌతమ్కి కూడా వైల్డ్ కార్డ్గా ఎంట్రీ ఇచ్చి అసలుకి ఒక్కొక్కరిని అల్లాడిచ్చావు, ఏమన్నా అసలుకి ఒక రేంజ్లో ఉంది, పడితే ఉడుం పట్టు అస్సలు వదలవు అన్నట్టుగా ఈ రేంజ్లో తనకి ఎలివేషన్ ఉంటుంది అన్నమాట. అంటే తను ఎలిమినేషన్ వరకు వెళ్ళి వచ్చి, గేట్స్ వరకు వెళ్ళి వచ్చి తనని తను సమర్థించుకొని తనని తను స్ట్రాంగ్ చేసుకొని నిఖిల్తో తలపడేంత రేంజ్కి ఎదిగినాడంటే అది నార్మల్ విషయం కాదన్నమాట. సో అక్కడ ఉన్న హౌస్ మేట్స్ అందరినీ కాదని తను వచ్చాడంటే అది మామూలు విషయం కాదు. సో ఒక రేంజ్లో తనకు కూడా ఎలివేషన్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ప్రేరణ దగ్గరకు వచ్చేసరికి ప్రేరణ లేడీ విన్నర్ లాగా ఆడింది, వాళ్ళతోటి మగపిల్లలతో తలపడింది, తను చాలా టఫ్ కంటెస్టెంట్, చాలా బాగా చేసింది అని చెప్పేసి ఒకే ఒక అమ్మాయి ఉంది కాబట్టి తనకు ఆ రేంజ్లో ఎలివేషన్ ఉంటుంది. సో వీళ్ళ ముగ్గురికి కూడా ఒక రేంజ్లో ఎలివేషన్స్ ఉండబోతాయి, మామూలుగా ఉండదు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా నబీలు, అవినాష్ ఇంకా మనం చెప్పనక్కర్లేదు, వాళ్ళు 4 and 5th ప్లేస్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ జర్నీస్ ఏం రెడీ చేయలేదు, వీళ్ళ 3 జర్నీస్ అయితే రెడీ చేశారన్నమాట. సో నెక్స్ట్ అసలు సూట్ కేసుల విషయం ఏంటి అని అంటే టాప్ 5 ఉన్నప్పుడే సూట్ కేసు అనేది రెడీ చేశారన్నమాట. ఫస్ట్ సూట్ కేసులో 10 lakhs పంపిస్తారు. సో ఈ 10 lakhs ఎవరికైతే కావాలో వాళ్ళు తీసుకొని బయటకు వెళ్ళిపోవాల్సి వస్తుంది. అంటే ఎవరైతే ట్రోఫీ మనం విన్ అవ్వము అని అనుకుంటారో వాళ్ళు, ఎవరైతే డిజర్వ్ కాదనుకుంటారో వాళ్ళు తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పేసి బిగ్ బాస్ చెప్తే, సో వీళ్ళే ఇంకా ఎవరు మేము తీసుకోమని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు కదా. అంటే వాళ్ళకి ఎవరైనా కూడా మనం ట్రోఫీ విన్ అవ్వాలనుకుంటారు కానీ 10 lakhs తీసుకోవాలని ఎందుకు అనుకుంటారో అలా అనుకోరు. సో కానీ ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటి అంటే గౌతమ్ అంటున్నా, సారీ, అవినాష్ అండ్ నబీలు. సో వీళ్ళిద్దరూ ఆలోచించాలి, ఆలోచించి వీళ్ళు ఎవరో ఒకరు దాన్ని తీసుకోవాలన్నమాట. సో టాప్ 5లో అవినాషే ఉన్నాడు కాబట్టి అవినాష్ చేతిలోనే 10 lakhs పడేలా బిగ్ బాస్ అయితే ఖచ్చితంగా ప్లాన్ చేస్తాడు. ఎందుకంటే తనకి ఆడియన్స్ వైపు నుంచి సపోర్ట్ లేదు. తను ఎంత కష్టపడి ఆడి గెలుచుకున్నా సరే ఆడియన్స్ సపోర్ట్ చేయట్లేదు తన్ని. ఎందుకంటే ఫస్ట్ టైం నామినేషన్స్లోకి వచ్చాడు కాబట్టి పీపుల్ అంత ఇదిగా తనకి కనెక్ట్ అవ్వడం లేదు. సో అలాంటప్పుడు బిగ్ బాస్ అయినా అతనికి సపోర్ట్ చేయాలి కదా, ఖచ్చితంగా తన చేతిలో 10 lakhs పడేలా చేస్తాడు. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది అని అంటే, ఇప్పుడు అక్కడ 10 lakhs పెట్టారు, మీరు ఎవరైతే డిజర్వ్ కాదు అని అనుకుంటున్నారో సో మీరు తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పి చెప్తే అప్పుడు వీళ్ళు ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీతో కనెక్ట్ అవ్వమని బిగ్ బాస్ వాళ్ళకి ఛాన్స్ ఇస్తాడన్నమాట. సో ఫ్యామిలీతో వాళ్ళు కనెక్ట్ అయితే ఫ్యామిలీ చెప్తారు కదా మీ పొజిషన్ ఇలా ఉంది, మీరు తీసుకొని వచ్చేయడమే బెటర్ అని చెప్పి చెప్పినప్పుడు సో వాళ్ళు ఓకే మన పొజిషన్ ఇలా ఉంది, మనం తీసుకొని వెళ్ళిపోవడం బెటర్ అనుకుని డెసిషన్ తీసుకుంటారన్నమాట. సో అలాగా అవినాష్ తీసుకోవడమే మంచిది. ఎందుకంటే అవినాష్ తనకి డిజర్వ్ ఉన్నాడు, అతను 10 lakhs తీసుకోవడానికి డిజర్వ్ కంటెస్టెంటే కదా. అవినాష్కి ప్రైజ్ మనీ వస్తే ఎలా యూజ్ చేస్తావు అని చెప్పి అడిగినప్పుడు సో తను చెప్తాడు, వాళ్ళ అన్న వాళ్ళ పిల్లలు ముగ్గురు ఉన్నారంట ఆడపిల్లలు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలంట, ఎప్పటి నుంచో మనీ అనేది దాస్తున్నారు. బట్ వాళ్ళది చాలా పేద ఫ్యామిలీ కాబట్టి డబ్బులు దాస్తూనే ఉన్నారు పెళ్లి కోసం అనేసి. సో ఆ డబ్బులు కానీ వస్తే నేను వాళ్ళకి ఒక 10 lakhs అట్లా ఇస్తానని చెప్పి చెప్తాడన్నమాట. వాళ్ళకి హెల్ప్ చేస్తామని చెప్తాడు. సో ఆ రకంగా ఇప్పుడు ఆ 10 lakhs తను తీసుకెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. సో వాళ్ళ ఫ్యామిలీలో కొంచెం మంచిగా సెటిల్ అయినది అవినాషే కాబట్టి అవినాష్ ఈ 10 lakhs తీసుకెళ్ళేసి హెల్ప్ చేయడం బెటర్ అన్నమాట. సో ఆ రకంగా అవినాష్ అమౌంట్ తీసుకోవడం బెటరే, డిజర్వ్ కంటెస్టెంట్ కూడా. ఒకవేళ అవినాష్ 10 lakhs తీసుకోలేదని అనుకోండి, అప్పుడు 15 lakhs పెడతారన్నమాట. 15 lakhs పెట్టి మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఇస్తారు, అంతకంటే ఎక్కువ అయితే పెట్టరు. సో ఈ రకంగా వాళ్ళకి సూట్ కేసులు అనేది ఇస్తారు. ఇప్పుడు టాప్ 5లో పెట్టారు. నెక్స్ట్ వచ్చేసరికి టాప్ 3 ఉన్నప్పుడు పెడతారు. టాప్ 4 ఉన్నప్పుడైతే మాత్రం పెట్టరు, ఎందుకంటే నబీల్ టాప్ 4లో ఉన్నాడు. టాప్ 3లో ప్రేరణ ఉంది కదా, ప్రేరణకి ఎలాగైనా క్యాష్ వెళ్ళేలా చేస్తారు. ఎందుకంటే ప్రేరణ డిజర్వ్ కంటెస్టెంట్, చాలా కష్టపడి ఆడింది ఆ అమ్మాయి. ఫస్ట్ నుంచి చూసుకుంటే కనుక టాస్క్లు అమ్మాయి చాలా బాగా ఆడింది. సో ఆ అమ్మాయి టాప్ 2లోకి వెళ్ళకపోయినా టాప్ 3లో ఉంది కాబట్టి ఆ అమ్మాయి ఖచ్చితంగా 20 lakhs 25 lakhs amount పెట్టి అది ప్రేరణకి వెళ్ళేలాగా ఖచ్చితంగా బిగ్ బాస్ అయితే ప్లాన్ చేస్తాడు. సో ఇది వీళ్ళు గ్రహించి వాళ్ళ ఫ్యామిలీ నుంచి డెసిషన్ తీసుకొని అప్పుడు అమౌంట్ అనేది తీసుకొని వాళ్ళు వెళ్ళిపోవడం బెటర్ అన్నమాట. సో ఈ రకంగా ప్రాసెస్ అనేది ఉంటుంది అన్నమాట. చూద్దాం ఏం జరుగుతుందో. కానీ వీళ్ళు వెళ్ళేటప్పుడు కూడా బిగ్ బాస్ హౌస్ నుంచి బిగ్ బాస్ కామ్గా ఉంచడు కదా, వాళ్ళల్లో వాళ్ళకే గొడవలు పెట్టేసి అంటే నువ్వు వెళ్ళు, నేను వెళ్ళను, నేను తీసుకోను సూట్ కేసు అనేసి వీళ్ళకి వాదనలు చేస్తాయన్నమాట. సో ఇంకా ఫైనల్ డేకి కూడా వీళ్ళు గొడవలతోనే బయటకు వచ్చేలా ఉన్నారు. ఏదో ఒక ట్విస్టులు పెడతానే ఉంటాడు బిగ్ బాస్ అన్న. అక్కడికి చెప్పారు కదా ఆల్రెడీ బిగ్ బాస్ 8 అంటే టర్న్స్ అండ్ ట్విస్ట్ అనేసి. సో అలాగా ఏదో ఒకటి ప్లాన్ చేస్తూ ఉంటాడు అనమాట. సో ఇది జరిగింది. మీ అందరికీ ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. 10 lakhs Avinash తీసుకుంటాడా తీసుకోడా అనేది కామెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ ఆన్ చేసుకోండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, హ్యాపీగా చూడొచ్చు. Thank you for watching my video. Bye.